దేవుడున్నాడా? Does God exist? ప్రధానంగా జావేద్ అక్తర్ నాలుగు నుండి ఐదు కీలకమైన ప్రశ్నలు సంధించగా, ముఫ్తీ షమాయిల్ నద్వీ వాటన్నింటికీ తార్కికమైన సమాధానాలు ఇచ్చారు. ఆ వివరాలు ఇక్కడ ఉన్నాయి. జావేద్ అక్తర్ వేసిన ప్రధాన ప్రశ్నలు: ఒకటి. సైన్స్ మరియు మతం: ఈ ఆధునిక కాలంలో సైన్స్ అన్నిటికీ సమాధానం చెబుతుంటే ఇంకా మతం ఎందుకు? రెండు. డైనోసార్ల ప్రస్తావన: ఖురాన్ ఒక సమగ్ర మార్గదర్శి అయితే, అందులో డైనోసార్ల వంటి ముఖ్యమైన జీవుల గురించి ఎందుకు రాయలేదు? మూడు. దేవుని ఉనికికి ఆధారం: కంటికి కనిపించని దేవుడు ఉన్నాడని మనం ఎలా నమ్మాలి? దానికి రుజువు ఏమిటి? నాలుగు. నైతికత (Morality): మతం లేకపోయినా మనుషులు నైతికంగా ఉండగలరు కదా? నైతికతకు మతమే ఆధారం కావాలా? షమాయిల్ నద్వీ ఇచ్చిన సమాధానాలు: ఒకటి. సైన్స్ పరిమితి: సైన్స్ కేవలం ఎలా (How) అనేదానికే సమాధానం ఇస్తుంది. కాని మనిషి పుట్టుక వెనుక ఉన్న ఉద్దేశ్యం (Why) గురించి మతం మాత్రమే చెబుతుందని సమాధానమిచ్చారు. రెండు. విషయ పరిధి (Subject Matter): గణిత పుస్తకంలో డైనోసార్ల గురించి ఉండదు. అంతమాత్రాన అది తప్పు కాదు. మత గ్రంథాల పని మనిషికి దేవుడిని, నైతికతను పరిచయం చేయడం తప్ప సైన్స్ నేర్పించడం కాదని స్పష్టం చేశారు. మూడు. కలాం తర్కం: ఈ విశ్వంలో ప్రతి పని వెనుక ఒక కారణం (కాజ్) ఉంటుంది. ఇంత పెద్ద విశ్వం దానంతట అదే రాదు. దీని వెనుక ఒక మేధస్సు లేదా సృష్టికర్త ఖచ్చితంగా ఉండాలని తార్కికంగా వివరించారు. నాలుగు. నైతికతకు మూలం: మనుషుల ఆలోచనలు మారుతుంటాయి కాబట్టి వారి నైతిక విలువలు కూడా మారుతాయి. కాని దైవిక మార్గదర్శకత్వం ఉంటేనే సమాజంలో శాశ్వతమైన, సరైన నైతిక విలువలు ఉంటాయని ఆయన వాదించారు. మొత్తానికి జావేద్ అక్తర్ తన నాస్తికవాద కోణంలో ప్రశ్నలు అడగగా, ముఫ్తీ నద్వీ వాటికి ఇస్లామిక్ తత్వశాస్త్రం మరియు తర్కంతో సమాధానాలిచ్చారు. మీరు ఈ చర్చలోని ఏదైనా ఒక నిర్దిష్ట ప్రశ్న గురించి మరింత లోతుగా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ అంశాలపై మీ స్పందన ఏమిటి? ముఫ్తీగారు చెప్పిన తర్కంతో మీరు ఏకీభవిస్తారా? దయచేసి మీ అభిప్రాయాలను కింద కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి చర్చల కోసం ఈ వీడియోను లైక్ మరియు షేర్ చేయండి.